మరొక మూడు రోజుల్లోనే మేషరాశి వారి జీవితానికి టర్నింగ్పాయింట్ రాబోతోంది. జూన్ పన్నెండు పదమూడు తేదీలో మీ జీవితం నక్క తోక తొక్కి వచ్చారా అన్నట్లుగా మారబోతోంది. జరగబోయేది ఇదే. మరొక మూడు రోజుల్లో అనగా జూన్ పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల్లో మీ జీవితంలో ఏ విధమైన మార్పులు మీరు చూడబోతున్నారు, మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, మీకు ఎటువంటి పరిణామాలు మీరు జీవితంలో చూడబోతున్నారు అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి మీరు మీ యొక్క లక్ష్యాలు కట్టుబడి పనిచేస్తే మేలు. ధర్మ సందేహాలతో కాలాన్ని వృధా చేయవద్దండి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. మనోవిచారం కలగకుండా చూసుకోవడం మంచిది. ప్రయాణంలో ఆటంకాలు కలుగుతాయి. శివారాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. అశ్విని నక్షత్రం వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ వారంలో ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. పట్టుదలతో మీ పనులను కొనసాగించండి. లక్ష్యం నెరవేరే వరకు కూడా ప్రయత్నాలు అనేవి ఆపవద్దు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. సరైన నిర్ణయాలతో మేలైన ఫలితాలు సాధిస్తారు. తొందరపడకుండా, ఒత్తిడిలో పొరపాట్లు చేయకుండా జాగ్రత్త వహించండి. అపార్థాలకు తావివ్వకుండా స్పష్టంగా మాట్లాడడం మేలు. మీ లక్ష్యానికి అడ్డుపడే వారున్నా సరే సహనంతో వ్యవహరించండి. మిత్రుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. కీలకమైన నిర్ణయాలను సన్నిహితులతో సంప్రదించిన తర్వాత అమలు చేయండి. మీ కృషికి తగిన ఫలితం మీకు దక్కుతుంది. సూర్య ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ధైర్యంగా మీరు ఆ పని మీద నమ్మకం అనేది పెంచుకోవచ్చు. అశ్విని నక్షత్ర జాతకులు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అన్ని సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరు స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజల ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు కూడా వీరు సాధించగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలుగా ఉంటాయి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. ఈ మేషరాశి వారికి ఈ సమయంలో సానుకూల సమయం కనిపిస్తుంది. సూర్యుడు మరియు బుధుడు మూడవ ఇంట్లో సంచరిస్తుండడం చేత మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగు మెరుగుపడతాయి. దీని ఫలితంగా కెరియర్లో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. గత కొంతకాలంగా రాహు పదకొండవ ఇంట్లో ఉండడం వలన సామాజిక కార్యకలాపాలు మరియు ఆదాయ వనరులు మెరుగుపడతాయి. ఈ నెలలో కూడా మీకు ఈ అనుకూలత అనేది కొనసాగుతుంది. అయితే శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త పడాలి మరియు ఖర్చులను నియంత్రించడం మేలు. వృత్తి మరియు కెరియర్ పరంగా మంచి అవకాశాలు అనేవి కనిపిస్తాయి. సూర్యుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీ యొక్క సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సంబంధాలు బలపడతాయి. గతంలో ఉన్న అపోహలు తొలగిపోయి కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. బుధుడు మూడవ ఇంట్లో ఉండగా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరుగు మరియు పనిలో విజయాన్ని తెచ్చిపెడతాయి. ఈ నెల చివరి రెండు వారాల్లో కూడా ఉద్యోగరీత్యా చిన్న ప్రయాణాలు అనేవి ఉండవచ్చు. ఇవి మీ యొక్క కెరియర్కు శుభప్రదంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు అయితే లభిస్తాయండి. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీకు ధైర్యం మరియు నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. దీని కారణంగా కార్యాలయంలో మీ యొక్క స్థానం బలపడుతుంది. మీ కృషికి తగిన గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే మీకు స్థిరత్వం అనేది తెచ్చిపెడుతుంది. శుక్రుడు రెండవ ఇంట్లో ఉండడం వలన ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో రావాల్సిన డబ్బులు అందుతాయి. గత రెండు నెలల్లో కూడా జరిగిన అధిక ఖర్చుల తర్వాత ఈ నెలలో ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. వాహనం లేదా స్థిరాస్తుల కొనుగోలుకి సమయం మంచి సమయము. కానీ శని పన్నెండు ఇంట్లో ఉండడం చేత పొదుపు చేయడం పైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది మరియు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు ఈ సమయం మూడో వారం లేదా నాలుగో వారంలో చేయడం శ్రేయస్కరం. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాలను ఆర్జించే అవకాశం అయితే కనిపిస్తుంది కనుక జాగ్రత్త. రుణాలు తీసుకోవడం లేదా రుణాలు ఇవ్వడంలో కొంచెం జాగ్రత్త వహిస్తే మేలు కలుగుతుంది. ఈ రాశి వారి కుటుంబ పరంగా సంతోషకరమైన సమయం కనిపిస్తోంది. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన గతంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. రాహు పదకొండవ ఇంట్లో సానుకూలంగా ఉండడం చేత కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటాయి. ఈ సమయం ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి వినోయ వినోదయాత్రలు లేదా శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా మీకు ఈ సమయంలో కనబడుతుంది. కొందరికి కుటుంబంలో శుభవార్తలు, ఉదాహరణకు బిడ్డ పుట్టడం లేదా వివాహం జరగడం వంటివి ఉండవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత సోదరి సోదరీమణులతో సంబంధాలు మరింతగా బలపడతాయి. పెద్దల యొక్క ఆశీస్సులు మీకు బాగా లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా అనుకూలంగా ఉంటుందండి. కానీ ఈ సమయంలో మీరు మొదటి వారంలో కుజుడు ఇంట్లోకి ప్రవేశించడం చేత ఆరోగ్యమైన శ్రద్ధ అనేది చాలా అవసరం. ఈ రాశి వారికి ప్రయాణాల సమయంలో కూడా కొంచెం పదునైనటువంటి వస్తువులు ఉపయోగించేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఎముకలు, రక్తము లేదా చర్మ సంబంధిత సమస్యలు అయితే రావచ్చు కాబట్టి ఆర్థిక పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. నెల ద్వితీయార్థంలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం చేత ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం మరియు వ్యాయామం ద్వారా ఆర్థిక శరీరాన్ని ఆరోగ్యం ఉంచుకోండి. యోగా, ధ్యానం వంటి మానసిక ప్రశాంతతను పెంచడానికి సహాయపడతాయి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఆదివారాల్లో సూర్యదేవునికి ఆజ్యం సమర్పించడం ద్వారా కెరియర్లో మంచి ఘన విజయాన్ని సాధించవచ్చు మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం ద్వారా, నీలం రంగు వస్త్రాలు దానం చేయడం ద్వారా కూడా ఆర్థిక సమస్యలను తగ్గించవచ్చు మరియు వృత్తిలో స్థిరత్వం అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. కుజుడు ప్రభావాన్ని తగ్గించడానికి మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠనం పఠించడం శుభప్రదం. ఇది ధైర్యాన్ని మరియు సంకల్ప సిద్ధిని కూడా మీకు పెంచుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.